ఈ సమాజం బాగుపడాలంటే రెండు చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, రాజకీయ నాయకులు పార్టీ పరంగా కాకుండా ప్రజల సంక్షేమం కోసం మాట్లాడాలి. ఇక రెండవది, మత గురువులు మతం గురించి కాకుండా మానవత్వం గురించి మాట్లాడాలి. రాజకీయ పార్టీ నాయకులు ప్రజా సంక్షేమం గురించి, మత గురువులు మానవత్వం గురించి చెప్పాలి. మతం గురించి చెప్పడం ద్వారా మానవత్వం అనేది మంటగలిసిపోతుంది. ఇక పార్టీల గురించి మాట్లాడడం ద్వారా ప్రజా సంక్షేమం అనేది నీరుగారిపోతుంది. కనుక ఈ సమాజం బాగుపడాలంటే మత గురువులు మానవత్వం గురించి చెప్పాలి, రాజకీయ పార్టీ వారు ప్రజా సంక్షేమం గురించి మాట్లాడాలి. కానీ దీనికి వ్యతిరేకంగా జరుగుతుంది. ప్రజా సంక్షేమం గురించి ఆలోచించిన పార్టీ వారు పార్టీ గురించే మాట్లాడతారు. ఇక మానవత్వం గురించి మాట్లాడవలసిన మత గురువులు మతం గురించి మాట్లాడతారు. మతం గురించి మాట్లాడితే ఏమవుతుంది? మత ఛాందసం పెరుగుతుంది. వాళ్ళ మతస్థులు కాని వారి మీద ద్వేషభావం పెరుగుతుంది. ఇక రాజకీయ పార్టీ వాళ్ళు పార్టీ పరంగా మాట్లాడితే ఏమవుతుంది? ప్రజా సంక్షేమం ఉండదు. ప్రజా సంక్షేమం కోసము వ్యతిరేక పార్టీ వాళ్ళు మాట్లాడిందని కూడా వీళ్ళు వ్యతిరేకిస్తారు. ఎందుకంటే వీళ్లకు పార్టీని బలపరచడం ముఖ్యం, ప్రజా సంక్షేమం ముఖ్యం కాదు. ఈ మత గురువులకు మానవత్వం ముఖ్యం కాదు, మతం గురించి మాట్లాడడం ముఖ్యం. ఈ ప్రజలను మతపరంగా విభజించడం, పార్టీ పరంగా విభజించడము ఈ సమాజంలోని అన్ని సమస్యలకు కారణం. అన్ని సమస్యలు సమస్య పోవాలంటే మతానికి అతీతంగా మానవత్వం గురించి చెప్పే గురువులు కావాలి. ఇక పార్టీలకు అతీతంగా ప్రజా సంక్షేమం గురించి ఆలోచించే రాజకీయ నాయకులు కావాలి. మానవత్వం గురించి చెప్పేది బ్రాహ్మణ ధర్మం అవుతుంది, ప్రజా సంక్షేమం గురించి చెప్పేది క్షత్రియ ధర్మం అవుతుంది. ఈ రెండు ధర్మాలు చాలా ముఖ్యం. ఈ రెండు ధర్మాలు బాగుంటే సమాజం బాగుంటుంది. ఈ రెండు ధర్మాలు బాగలేవు అనుకోండి, సమాజం బాగుండదు. సమాజాన్ని బాగు చేయాలంటే మానవత్వం చెప్పే మతం రావాలి.
ప్రజా సంక్షేమం గురించి మాట్లాడే పార్టీ రావాలి. అప్పుడే సమాజం బాగుపడుతుంది. పార్టీ అంటే క్షాత్రధర్మం, మతం అంటే బ్రాహ్మణ ధర్మం. మతం అంటే మానవత్వం కావాలి, పార్టీ అంటే ప్రజా సంక్షేమం కావాలి. ప్రజా సంక్షేమమే రాజకీయ రాజకీయం యొక్క ముఖ్య ఉద్దేశం కావాలి. ఇక ధర్మబోధన అనేది మానవత్వం యొక్క ముఖ్య ఉద్దేశం కావాలి. ఎందుకంటే మానవులందరినీ ఒకటి చేసేది ధర్మం అవుతుంది. ప్రజా సంక్షేమం గురించి ఆలోచించేది పార్టీ అవుతుంది. మనుషులు ఆ విధంగా మారాలి. మనుషులు అలాంటి పార్టీలనే అభిమానించాలి, అలాంటి ధర్మాన్నే అభిమానించాలి. అదే సమాజ శ్రేయస్సు. అంతకంటే వేరే మార్గం లేదు. మానవత్వం కావాలి. ఇది ధర్మాన్ని బోధించే వాళ్ళ ఉద్దేశం ఉండాలి. ఇక ప్రజా సంక్షేమం కావాలి, ప్రభుత్వ పాలకుల ఉద్దేశం. అప్పుడే సమాజం అనేది బాగుపడుతుంది.